Hi friends, welcome back to Anu story world. ఇవాళ నేను మీకు చెప్పబోతున్న కథ వలమేటి సుందర్రామయ్య గారు రాసిన ఆకలిమందు అనే కథ. అనగా అనగా ఒక దేశంలో ఒక ఏడు కరువు ఏర్పడింది. ఆ దేశపు రాజు మంత్రులను ఇతర ప్రభుత్వోద్యోగులను సమావేశపరిచి, మన దేశంలో క్షామదేవత విలయతాండవం చేస్తోంది. ఆకలి చావులు రోజురోజుకు ఎక్కువైపోతున్నాయి. ఆకలిని శాశ్వతంగా నివారించేటందుకు వైద్యుల చేత ఆకలి కలగకుండా మందు తయారు చేయిస్తాను అన్నాడు. ఏమంటే ఏం ముంచుకొస్తుందో అని సభికులు ఏమీ అనకుండా ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. వృద్ధ మంత్రి సుబుద్ధి మాత్రం, మహారాజా, మన దేశానికి కరువు కొత్తది కాదు. ప్రతి ఏడు దేశంలో ఏదో ఒక ప్రాంతంలో కరువు ఏర్పడుతూనే ఉంది. దాన్ని నివారించాలంటే నీటిపారుదల సౌకర్యాలు పెంచి దేశాన్ని సస్యశ్యామలం చేయాలి. అంతేగాని ఆకలి మందుతో కాటకాన్ని అరికట్టడం జరిగే పని కాదు అన్నాడు. ఎందుకు జరగదో నేను చూస్తాను అంటూ రాజు ముసలి మంత్రి మీద విరుచుకుపడ్డాడు. తాననుకున్న ప్రతి ఆలోచనకు అభ్యంతరం చెప్తాడని అన్న మీదట మిగిలిన వాళ్లంతా రాజుగారి ఆలోచన దివ్యంగా ఉందన్నారు. రాజు దేశంలోని వైద్యులందరినీ పిలిపించి, మీకు ఒక నెల రోజులు గడువిచ్చాను, ఆకలికి మందు తయారు చేసి తీసుకురండి అన్నాడు. వైద్యులు నిర్ఘాంతపోయారు. వారిలో ఒకరు, ప్రభువులు క్షమించాలి, ఆకలి కలగకుండా చేయడానికి ఔషధం ఏ వైద్య గ్రంథంలోనూ చెప్పబడలేదు అన్నాడు. అయితే మీరు తయారు చేయలేరన్నమాట. ఈ నకిలీ వైద్యులందరినీ కారాగృహంలో బంధించండి, వీళ్లంతా నిష్ప్రయోజకులు అన్నాడు రాజు రౌద్రంగా తన సేనానితో. ఇంతలో ఒక ముసలివాడు ముందుకొచ్చి, మహారాజా, ఈ వైద్యులను విడుదల చేయించండి. ఒక వారం రోజుల్లో నేను మీరు కోరిన ఔషధం తయారు చేసి ఇవ్వగలను అన్నాడు. భేష్, వైద్యుడంటే అలా ఉండాలి అని రాజు వైద్యులందరినీ విడుదల చేయించాడు. తరువాత కొన్ని రోజులకు ఆ ముసలివాడే రాజు వద్దకొచ్చి తాటికాయ ప్రమాణమంత మందు తెచ్చిచ్చి మనిషికి ఒక గురిగింజ ఎత్తు ఆ మందు తినిపించినట్టయితే జన్మలో మళ్లీ ఆకలి ఉండదన్నాడు. రాజు ఆ లేహ్యాన్ని అందుకుని ముసలివాణ్ణి సన్మానించి ఆ లేహ్యాన్ని నగరవాసులకు పంచాడు. రాజప్రాంగణంలో ఎవరూ మందు తినలేదు గనక వారికి ఆకలి మామూలుగానే ఉండిపోయింది. కాని నగరంలో అందరికీ ఆకలి పోయినట్టు వార్తొచ్చింది. వృద్ధమంత్రి రాజు వద్దకొచ్చి, మహారాజా, ప్రజలు పనిపాటలు మానేశారు. వారికిప్పుడు ఆకలి బాధ లేదు గనక ఎంతసేపు వినోదాలలోనూ వేడుకలలోనూ నిద్రలోనూ కాలం గడుపుతున్నారు. చిన్న పెద్ద తారతమ్యం పోయింది అన్నాడు.
పోతేనే అన్నిటికన్నా పెద్దది ఆకలి సమస్య తీరిపోయింది కదా అన్నాడు రాజు. మరి రెండు రోజులకు మంత్రి రాజుతో, మహారాజా, అందరూ కులవృత్తులు కూడా మానేశారు. నేతగాళ్లు బట్టలు నేయడం లేదు, మంగళ్ళు క్షురకర్మ చేయడం లేదు. ప్రజలు గడ్డాలు మీసాలు పెరిగి అరణ్య మృగాల్లాగా ఉన్నారు. అన్ని వస్తువులకు కరువు ఏర్పడింది. ఇంతకు ముందు తిండి గింజలు మాత్రమే లేవు, కానీ ఇప్పుడు ఏ వస్తువు దొరకడం లేదు. దొరికితే ఎత్తుకెత్తు బంగారం పోసి కొనాల్సి వస్తోంది అన్నాడు. రాజు ఈ మాటలు విని ఏమీ అనకుండా ఉండిపోయాడు. మరో రోజు మంత్రి రాజుతో, మహారాజా, ప్రజలు శాసనధిక్కారం చేసి తిరగబడుతున్నారు, అరాజకం ఏర్పడుతుంది అన్నాడు. రాజుకు కోపం వచ్చింది. ప్రజలు ఇంత కృతఘ్నులా? సైన్యాన్ని సిద్ధంగా ఉంచమని సేనాపతికి చెప్పండి అన్నాడు ఆయన. ఇంకా మనకు సేన ఎక్కడుంది మహారాజా? సైనికులలో చాలా భాగం కొలువు చాలించుకుని వెళ్ళిపోయారు అన్నాడు మంత్రి. ఇంతలో సేనాపతి కంగారు పడుతూ వచ్చి, మహారాజా, మన విరోధి చండప్రచండు తన సేనలతో వచ్చి మన రాజధానిని చుట్టుముట్టాడు అని చెప్పాడు. అయ్యయ్యో, ఇప్పుడు ఏం చేసేటట్టు అన్నాడు రాజు ఆదుర్దాగా. శత్రువుకు లొంగిపోవడం తప్ప గత్యంతరం లేదు మహారాజా అన్నాడు సేనాపతి. అతనలా అంటూ ఉండగానే శత్రు సైనికులు లోనికొచ్చారు. వాళ్ల నాయకుడు రాజును సమీపించి, మీ రాజ్యం మాకు హస్తగతమైంది, అనవసరంగా ప్రతిఘటించి ప్రాణాలకు ముప్పు తెచ్చుకోవద్దు అన్నాడు. ఇంకెక్కడి ప్రతిఘటన? ఈ ఆకలి మందు నన్ను ఈ గతికి తెచ్చింది, నేనిప్పుడు మీకు బందీని అంటూ రాజు కదిలాడు. ఇంతలో ఊతకర్ర పొడుచుకుంటూ ముసలి వైద్యుడొచ్చి, ఆకలి మందు అన్ని అనర్థాలకు మూలమని నేను చెప్తే విన్నారా మహారాజా అన్నాడు. అందుకే అనుభవిస్తున్నాను అన్నాడు రాజు. ఇప్పటికైనా అసలు విషయాన్ని గ్రహించారు, సంతోషం అంటూ వైద్యుడు తన వేషాన్ని తీసేశాడు. అతడు మంత్రి సుబుద్ధే. ప్రభువులు నన్ను క్షమించాలి. మంత్రాలకు చింతకాయలు రాలవు, మందు మాకులతో ఆకలి సమస్య తీరదు. మీ చేత సరైన ప్రణాళికలు అమలు జరిపించడానికి ఈ నాటకం ఆడాము. శత్రు సైనికులందరూ మన సైనికులే, మీరు ఎవరికీ బందీ కాదు. దేశ సంపదను సద్వినియోగం చేయడానికి ప్రణాళికలు తయారు చేయించి దేశాన్ని సస్యశ్యామలం చేసి కాటకాన్ని రూపుమాపండి అన్నాడు మంత్రి సుబుద్ధి. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.